నమస్తే friends, welcome back to our channel Journey with Sai All Tips.
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నరదిష్టితో ఎవరైతే కనుక బాధపడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా బాగా పనిచేస్తుందండి. నిజంగా అండి, మనందరికీ తెలీదు అసలు దిష్టి నరదిష్టి ఉందా లేదా అన్న విషయం అనేది మనకు కనిపెట్టడం అనేది కష్టం. చాలామంది అనుకుంటూ ఉంటారమ్మా దిష్టి ఏమన్నా తగిలిందేమో అని అనుకుంటాం, కానీ మనం పెద్దగా యాక్షన్ ఏమి తీసుకోం. అందువల్ల అలాంటి నరదిష్టి వల్ల ఎన్నో రకాలుగా మనం బాధలు పడాలండి. ఒక హెల్త్ పరంగా కానివ్వండి, లేదంటే కనుక పనులు సక్సెస్ అవ్వకపోవటం కానివ్వండి, ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అలాంటి నరదిష్టి నుంచి నరదిష్టి కనుక తగిలింది అని అంటే ఇంట్లో ఒక్కళ్ళు మాత్రమే కాదండి, అందరూ కూడా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. వాళ్ళు చూడు ఎంత గొప్పగా ఉన్నారో అని అంటే ఆ దిష్టి అనేది ఆ ఒక్కళ్ళకి మాత్రమే తగలదండి, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ దిష్టి అనేది తగులుతుంది. కాబట్టి అలాంటి నరదిష్టి ఉన్న వాళ్ళందరికీ అందరికీ కూడా ఈ పరిహారం అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఆదివారం నాడు అంటే ఈరోజు ఆదివారం అండి, ఈ రోజైనా సరే మీరు చేసుకోవచ్చు. ఆదివారం చేస్తే చాలా మంచిది. ఇంకా పరిహారం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి.
మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి.
ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అండి. ఇంతవరకు కూడా మన ఛానల్స్ని అంటే జర్నీ విత్ సాయిని కానీ, Journey with Sai All Tips ఛానల్స్ని కానీ మీరు ఎంతవరకు సపోర్ట్ చేస్తూ ఉన్నారండి. అలాగే మనం కొత్తగా శారీ బిజినెస్ అనేది స్టార్ట్ చేశామండి. అంటే sai suja saree collections అని ఒక శారీ బిజినెస్ స్టార్ట్ చేయడం కోసం ఒక ఛానల్ స్టార్ట్ చేశాము. ఆ ఛానల్ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు కావాల్సిన వాళ్ళు శారీస్ కావాలి అని అనుకున్న వాళ్ళు ఆ ఛానల్ కూడా చూడండి. మీకు నచ్చింది అని అనుకుంటే కనుక మీరు వాట్సాప్లో నాకు మెసేజ్ పెట్టండి. ఇంకా నచ్చిన వాళ్ళు ఆ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఎదురు చూస్తున్నానండి. ఇంకా వీడియోలోకి వెళదాం. నిజంగా అండి, నరదిష్టి నరదిష్టి అంటే ఇదివరకటి రోజుల్లో అండి పెద్దవాళ్ళు చెబుతూ ఉండేవాళ్ళు, వారానికి ఒకసారైనా సరే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇంట్లో పిల్లలందరికి కానీ పెద్దవాళ్ళకి కానీ మర్చిపోకుండా దిష్టి తీసి పారేస్తూ ఉండేవాళ్ళండి. కానీ ఇప్పుడున్న రోజుల్లో ఇప్పుడున్న జనరేషన్కి చాలామంది అదేముందిలే మనల్ని ఏం చేస్తుంది, నరదిష్టి ఏం చేస్తుంది అని చెప్పేసి చాలామంది కూడా నెగ్లెక్ట్ చేస్తూ వదిలేస్తూ ఉంటారండి. అలాంటి నరదిష్టి గనక నిజంగా మనం నెగ్లెక్ట్ చేస్తే రిపీటెడ్గా రావ వస్తూ ఉన్న సమస్యలు ఏంటి అని అంటే హెల్త్ సమస్యలండి. చాలామంది ఒకసారి మనం హాస్పిటల్కి వెళ్తూ ఉంటాం, మెడిసిన్ తీసుకుంటాం, అయినా సరే అది క్యూర్ అవ్వదనమాట. ఒకసారి తగ్గినట్టుగానే ఉంటుంది, మళ్ళీ మళ్ళీ కూడా మనకి హెల్త్ బాగోకపోవడం, చాలా వరకు కూడా నీరసంగా అనిపిస్తుందండి. ఉదయాన్నే లేవగానే ఏ పని చేయలేం. చాలామంది యాక్టివ్గా ఉంటారు ఉదయాన్నే లేవగానే, కానీ మనకి అలా అనిపించడం అనేది ఉండదన్నమాట. అందువల్ల అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు చెప్పబోయే ఈ పరిహారం అనేది ఆ నరదిష్టి నుంచి ముందు బయటపడాలండి. ఏ పనైనా సరే సక్సెస్ అవ్వాలి అని అంటే వాళ్ళందరికీ కూడా ఈ పరిహారం చాలా బాగా పనిచేస్తుందండి. ఇంకా ఆ పరిహారం ఏంటి అని అంటే ఎండుమిరపకాయల పరిహారం అండి. నిజంగా మనం ఇంతవరకు కూడా కల్లుప్పుతో కానీ, మిరియాలతో కానీ, నిమ్మకాయతో కానీ మన దిష్టి పారవేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ చాలామంది కూడా అండి, అక్క నరదిష్టితో ఇబ్బంది పడుతున్నాము అనే వాళ్ళందరికీ కూడా ఈ ఎండుమిరపకాయలు అనేవి మనం నిజంగా గుమ్మానికి ముందు కనుక కడితే నిజంగా అండి ఎలాంటి నరదిష్టి అయినా సరే లోపలికి రానే రాదండి. చాలా మనందరము కూడా షాప్స్కి మున్నాడి అంటే కొట్లు ఏమన్నా ఉంటే కనుక ఆ కొట్టుకు మున్నాడి పచ్చిమిరపకాయలండి, పచ్చిమిరపకాయలు నిమ్మకాయ కట్టి మనం గుమ్మానికి కడుతూ అంటే వా బిజినెస్ ఉన్న చోట్లో కడుతూ ఉంటాం. కానీ ఇంటికండి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక నరదిష్టి అనేది తగలకుండా లోపలికి ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉండాలి అని అంటే ఈ ఎండుమిరపకాయలతో పరిహారం అనేది చాలా మంచిదండి. అప్పుడు ఏం చేయాలి అని అంటే కనుక ఈ ఎండుమిరపకాయలనండి మనం మామూలుగా వచ్చేసి మీరు ఒక సూది దారం తీసుకొని అందులో కట్టేసి మీరు ముందు ఒక నిమ్మకాయని తీసుకొని పెట్టినా సరే, లేదంటే కనుక ఒట్టి ఎండుమిరపకాయలు మాత్రమే ఐదు కానీ ఏడు కానీ తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒక సూది దారం ఎర్ర దారంతో కడితే కనుక చాలా మంచిది. అలా కట్టేసి ఆ ఎండుమిరపకాయల్ని గుమ్మానికి కడితే కనుక చాలా మంచిదండి. ఎందువల్లంటే ఎలాంటి నరదిష్టి లోపలికి రాక రాదు అనడానికి కారణం ఏంటి అని అంటే అండి, మన క్షీరసాగర సముద్రాన్ని చిలికినప్పుడు నిజంగా సముద్రంలోంచి పుట్టిన లక్ష్మీదేవితో పాటు ఈ జ్యేష్ఠాదేవి కూడా మనకి పుట్టారండి. అంటే అక్క చెల్లెళ్ళు అనమాట. ఆ లక్ష్మీదేవికి అక్క జ్యేష్ఠాదేవి. ఎప్పుడు కూడా అండి వీళ్ళిద్దరూ కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఒకటిగా వెళుతూ ఉంటారు. జ్యేష్ఠాదేవి మొదటిగా వెళుతూ ఉంటారండి. ఆవిడకి ఇష్టమైన విషయం ఏంటి అని అంటే ఈ ఎండుమిరపకాయలండి. ఎవరింటి ముందైతే కనుక ఎండుమిరపకాయలు ఉంటాయో ఆ ఎండుమిరపకాయల వాసన కానీ ఆ పవర్ కానీ చూస్తే కనుక ఆవిడ అక్కడే ఆగిపోతుందండి. ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి వెళ్లకుండా ఉండాలి అని అంటే ఆవిడ్ని మనం సంతృప్తి పరచాలి అని అంటే గుమ్మానికి ఎండుమిరపకాయలు ఎవరింట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి ప్రవేశించకుండా ఉంటారండి. అంటే నెగిటివ్ ఎనర్జీ అనమాట. నెగిటివ్ ఎనర్జీ కానీ మనకి ఏదైనా నరదిష్టి కానీ లోపలికి వెళ్లకుండా ఈవిడ కాపాడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి వెళుతుందండి. అందువల్ల ఈ ఎండుమిరపకాయలు అనేది గుమ్మాన్ని గుమ్మం ముందు కట్టడానికి ప్రత్యేకంగా మనం చెబుతూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అందువల్ల ఈరోజు ఆదివారం అండి. ఈరోజు రాత్రిలోపు మీరు ఒక ఎర్రటి దారం అంటే మామూలు తెల్లదారం ఉన్నా కూడా మీరు దాన్ని కొంచెం కుంకుమని తడిపి తడి చేసుకొని ఆ ఎర్ర దారంతో మీరు ఒక ఐదు ఎండుమిరపకాయలు కానీ లేదంటే ఒక ఏడు ఎండుమిరపకాయలు కానీ వెచ్చి పెట్టి మీరు కట్టుకోవచ్చండి. లేదు నిమ్మకాయ కూడా పెట్టచ్చు అని అనుకుంటే నిమ్మకాయ పెట్టండి. నిమ్మకాయ అనేది మీ ఇష్టం అనమాట, ఆప్షనల్ అది. నిమ్మకాయ లేకపోయినా పర్వాలేదు. ఇలా పెడితే కనుక ఒక్క మీకు పెట్టి చూడండి ఫ్రెండ్స్, తెల్లవారేసరికి మనకి రిలాక్స్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా హ్యాపీగా ఏదో ఒక బాడీ అంతా ఫ్రీగా, మైండ్ అంతా కూడా ఫ్రెష్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా అలా పెట్టిన ఎండుమిరపకాయలు మనం నెలకి ఒక్కసారి పెట్టిన మార్చుకుంటూ ఉన్నా కూడా సరిపోతుందండి. ఏదో ఒక ఆదివారం నాడు పెట్టుకుంటే కనుక చాలా మంచిది. మీరు ఏదైనా సరే ఒక ఒక నెల రోజులు అయిన తర్వాత ఆ ఎండుమిరపకాయల్ని మీరు ఏదైనా సరే ఒక చెట్లలో ఎక్కడైనా సరే మీరు పడేసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.